Bajaj Pulsar one fifty cc twenty twenty six model launch అయిపోయింది. షోరూమ్స్కి డైరెక్ట్గా అయితే మాత్రం డెలివరీ ఇస్తున్నారన్నమాట. సో ఎలాంటి చేంజెస్తో వచ్చింది అండ్ ప్రైస్ ఎంత ఉండబోతుంది, అలాగే మేజర్ చేంజెస్ ఏమన్నా ఉన్నాయనే దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఈ బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీలో చేంజెస్ గురించి మాట్లాడుకుంటే, చాలామంది నేను ఎప్పుడు Bajaj Pulsar one fifty topic తెచ్చినా హెడ్ ల్యాంప్ హాలోజన్ బల్బ్ తోటే ఉందని అడిగే వాళ్ళ కోసం ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. స్ప్లిట్ ఎల్ఈడి ఆఫర్ చేస్తూ ఉన్నారు. అలాగే మనకి చూడటానికి డిఆర్ఎల్స్తో కూడినటువంటి ఎల్ఈడి సెటప్ అయితే చూడొచ్చు. బట్ నేను ఇక్కడ గమనించినప్పుడు నాకేమనిపించిందంటే, సో ఏదైతే ఆ బుల్లెట్ ఎడ్జ్ షేప్లో ఉండేటువంటి ఆ ఏదైతే హెడ్ ల్యాంప్ అనేది ఇక్కడ కాస్త మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కలిగింది ఫస్ట్ ఇంప్రెషన్. లేదంటే మనం ట్రెడిషనల్గా చూసి చూసిన ఆ Bajaj Pulsar one fifty look అయితే ఫ్రంట్ నుంచి చూస్తున్నప్పుడు కొంచెం మిస్ అయిందా అని అనిపించింది. బట్ ఇక్కడ చేంజెస్ చూసుకున్నట్లయితే ఫుల్ ఎల్ఈడి తీసుకొచ్చారు, స్ప్లిట్ ఎల్ఈడి ఉంది, డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ కొంచెం షేప్ అవుట్ కూడా అయింది. సో మనకి పాత షేప్లో అయితే లేదు, కొంచెం టోటల్లీ కొత్త షేప్ కనిపిస్తూ ఉంది. సో చూద్దాం వచ్చిన తర్వాత ఈ ఫ్రంట్ లుక్ అనేది ఎలా ఉంటుంది అనేది లైవ్లో మీకు చూపిస్తూ మాట్లాడతాను. ఫ్రంట్ లుక్ అయితే ఎలా ఉంటుంది మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. సో ఇలా అయితే చేంజ్ అయిపోయింది అన్నమాట ఫ్రంట్. ఇంకా దీంట్లో ఉన్న మరో చేంజ్ ఏదైనా ఉందంటే గ్రాఫిక్స్. ఇదివరకు Bajaj Pulsar one fifty అనేటువంటి ఏదైతే ఆ వన్ ఫిఫ్టీ లోగో స్టిక్కరింగ్ అనేది సో మనకి ట్యాంక్ కౌల్ మీద ఆఫర్ చేస్తూ ఉన్నారన్నమాట. సో అది కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే ఉండే అన్నమాట. ఓల్డ్ గ్రాఫిక్సే బాగుందని కొంతమంది అంటూ ఉంటే, కొంచెం కొత్తగా ఉందని కొంతమంది అంటూ ఉన్నారు. ఫైనల్గా ఇప్పుడైతే మాత్రం ఒక కొత్త గ్రాఫిక్స్ అయితే తీసుకొచ్చారు. సో ఈ గ్రాఫిక్స్ మనకి ఏదైతే ట్యాంక్ మీద నుంచి ముందుకి ఆ ఉన్న కౌల్ మీదకి డ్రా చేయబడింది అనమాట. కాస్త బల్కీగానే కనిపిస్తుంది, పెద్ద స్ట్రైప్స్ అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ వన్ ఫిఫ్టీ దగ్గర టైల్ డోమ్ మీద కూడా ఈ గ్రాఫిక్స్ అయితే మనం చూడొచ్చు. సో సేమ్ ఇదే గ్రాఫిక్స్ తోటి Bajaj Pulsar two twenty F కూడా తీసుకొచ్చారు, సేమ్ అలాగే తీసుకొచ్చారు. నాకు తెలిసి ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ సీసీస్ కూడా ఇలానే ఇదే గ్రాఫిక్స్ తోటి వస్తాయని అనుకుంటున్నాను. ఈ గ్రాఫిక్స్ ఎలా ఉందో అండ్ హెడ్ ల్యాంప్ మీరు చూడంగానే ఫస్ట్ ఇంప్రెషన్ మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ని అయితే మాత్రం లీవ్ చేయండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను దీని మీద మీ ఒపీనియన్ అనేది. ఎందుకంటే Bajaj Pulsar one fifty one of the best vehicles అనమాట. క్లాసిక్ ఐకానిక్ వెహికల్, చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు, సో కొంటూ ఉన్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా కాంపిటీటర్స్ ఎన్నో వచ్చినా సరే ఇప్పటికీ స్టిల్ అలాగే వాడుతూ ఉన్నారన్నమాట బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీని. అండ్ ఫ్యామిలీకి కూడా యూస్ చేసుకోవచ్చు. స్టాండర్డ్ మోడల్ అయితే సింగిల్ సీట్తో వస్తుంది కాబట్టి. ఇంకా ఈ వెహికల్లో ఇంజన్ గురించి మనం మాట్లాడుకోవాలి. చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఇంజన్లో ఏమైనా చేంజెస్ వస్తాయేమోనని. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంజన్లో ఎలాంటి చేంజెస్ లేవు. సో మనకి thirteen point two five N M torque, fourteen B H P power తోటి సేమ్ అదే single cylinder four stroke two valve air cooled engine అనమాట. కిక్ రాడ్తో ఆఫర్ చేస్తున్నారు స్టాండర్డ్ వేరియంట్. అలాగే మనకి ట్విన్ డిస్క్ వేరియంట్లో ఏదైనా వితౌట్ కిక్ కిక్ స్టార్ట్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారనమాట. So same engine performance, but tuning wise కొంచెం ఏదన్నా స్మూత్ సైడ్కి అలాగే రిఫైన్ చేశారా లేదనేది బండి వచ్చిన తర్వాత రైడ్ చేస్తూ నేను మీతో మాట్లాడతాను. ఇంకా ఈ వెహికల్లో ఖచ్చితంగా మారాల్సినటువంటి, నేను కోరుకున్నది మారాలన్నటువంటి ఏదైతే డిజిటల్ కన్సోల్. సో ఇది మనకి black and white digital L L C D console offer చేస్తున్నారు కదా, దీన్ని కలర్ఫుల్ క్లస్టర్ తీసుకొస్తే బాగుండని ఎదురు చూశాను. బట్ ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కన్సోల్ వైజ్ ఎలాంటి చేంజెస్ లేవు, సేమ్ అదే కన్సోల్ ఆఫర్ చేస్తున్నారు. సో కనెక్టివిటీతో సంబంధించిన కన్సోల్ అనమాట.
Phone call alerts, message alerts అన్ని చూసుకోవచ్చు. So time, gear positioning indicator, fuel tracking features అన్నీ ఉంటాయన్నమాట. బట్ బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. సో సన్లైట్లోకి వెళ్ళినప్పుడు అంత పెద్దగా కనిపించేది కాదు. కనీసం ఆ సన్లైట్ విజిబిలిటీ అన్నా మనకి బెటర్గా తీసుకొచ్చారో లేదో బండి వచ్చిన తర్వాత క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. విత్ ఇన్ ఫోర్ డేస్లో మాక్సిమం రివ్యూ తీసుకొస్తాను. నేను షోరూమ్ని అడిగితే బండి వచ్చేస్తుంది అన్నారు. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు ఒక రివ్యూ తీసుకొస్తాను, రైడ్ చేస్తాను, లైవ్లో చూపిస్తాను. బట్ ఈ వీడియో అయితే మాత్రం ఎందుకు చేస్తున్నానంటే ఖచ్చితంగా ఎవరైతే తొందరపడి వన్ ఫిఫ్టీ సీసీ బండి కొంటారేమోనని చెప్పి వాళ్ళ కోసమే నేను చేస్తున్నాను. కొంచెం హోల్డ్ డౌన్ అవ్వండి, ఎందుకంటే బండి వచ్చిన తర్వాత ఈ బండిలో ఫీచర్స్ మీకు ఉపయోగపడితే, so of course L E D setup కలిగిన హెడ్ ల్యాంప్ మీకు నచ్చితే హ్యాపీగా మీరు అదే తీసుకోవచ్చు కదా. ఇంకా బ్రేకింగ్ వైజ్ మనకి same single channel A B S braking తోటే ఉంది. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కూడా అప్గ్రేడ్ చేసిన విధానం అయితే నాకేం కనిపించట్లేదు. ఇంకా టైర్స్ కూడా మనకి సేమ్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎర్గనామిక్స్ అన్ని సేమ్ అయితే ఉన్నాయి. సో మనకైతే మాత్రం ప్రైస్ కూడా ఎలాంటి చేంజెస్ లేవు, సేమ్ ప్రైస్ తోటి ఆఫర్ చేస్తున్నారు. కాకపోతే ట్వంటీ ట్వంటీ సిక్స్ వస్తుంది కాబట్టి సో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ సిచ్యువేషన్స్ని బట్టి ఏదన్నా ఆ ఎక్విప్మెంట్ ప్రైస్ పెరిగితే ఒక రెండు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికైతే మాత్రం లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి మనకి Bajaj Pulsar one fifty వచ్చేస్తుంది స్టాండర్డ్ వేరియంట్. సో దాని మీద ఒక రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా పడ పడవచ్చు, లక్ష ముప్పై ఎనిమిది ముప్పై ఏడు అలా రావచ్చు అనుకుంటున్నాను. ఇక Bajaj Pulsar one fifty mileage యాభై కిలోమీటర్ల మైలేజ్ని దృష్టిలో పెట్టుకుని మీరైతే హ్యాపీగా కొనుక్కోండి. సో వీడియోని మిస్ కాకుండా ఉండాలంటే నేను నేను రైడ్ చేసి దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి అండ్ బండి కొనాలన్న ఉద్దేశం మీకు ఉన్నప్పుడు మీకు ఆ వీడియో ద్వారా క్లియర్ చేయగలుగుతాను ప్రతి విషయాన్ని. ఆ వీడియోని మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. కింద హై పాయింట్స్ ఇంట్రడ్యూస్ చేసింది, సో దాన్ని మీరు హైప్ చేయండి. డైరెక్ట్గా మీరు షేర్ చేయకపోయినా ఎంతో కొంత వేరే వాళ్ళు చూడటానికి అవకాశం ఉంటుంది మన తెలుగులో. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.